సర్వోన్నతుడు సర్వాధికారి అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా ప్రైజ్ లాడండి. దేవుడి రోజు మనతో చక్కటి వాక్యము ద్వారా మాట్లాడి బలపరచబోతున్నాడు. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలనన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగుజేసిన రోగములలో ఏదీ మీకు రానివ్వను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. దేవాది దేవుడికి స్తోత్రము కలుగునుగాక. ఇవ్వబడిన ఈ వాక్యము మనందరిలో దేవుడు మాట్లాడుచుండగా కార్యము జరిగించి మహిమ పొందునుగాక. ఆమేన్. దేవుడు ఈరోజు మనతో చెప్తున్నటువంటి మాట ఏమై ఉందంటే, నువ్వు రోగాలతో ఉన్నా లేక తట్టుకోలేని వేరే ఇబ్బందులలో ఉన్నా, నువ్వు ఎదురు చూడని సమస్యలలో ఉన్నా, నీకు దారి తెన్ని తెలియని స్థితిలో ఉండి కొట్టుమిట్టాడుచున్నా, అది ఏ పరిస్థితి అయినా కానివ్వండి, కానీ దేవుడు ఒకే ఒక సొల్యూషన్ చెప్తున్నాడండి ఇక్కడ. ఏంటిదంటే అది, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని. దేవుడు ఏమంటున్నాడు, నీకు నీతో ఎవరు మాట్లాడుతున్నారు, నీ ప్రాబ్లమ్స్కు సొల్యూషన్ చెప్పే వ్యక్తి ఎవరు, నీ రక్షణకు కారణమైన వ్యక్తి ఎవరు, నీ కొరకు మరణించిన వ్యక్తి ఎవరు, ఎవరి ద్వారా నువ్వు రక్షించబడి ఉన్నావు, ఎవరి ద్వారా నీకు మారు మనసు కలిగి ఉంది, ఎవరిని మీద నీవు నీ విశ్వాసమును కలిగి ఉన్నావు, రేపు నీవు వెళ్ళవలసిన స్థలములోనికి ఎవరున్నారని నువ్వు వెళ్ళబోతున్నావు. సో ఇవన్నీ దేవుడు తన వాక్కు ద్వారానే బయలుపరుస్తూ ఆ వాక్కు మీద మనం విశ్వాసం ఉంచి ఉన్నాము కాబట్టి దేవుణ్ణి మనం ఘనపరచడానికి అనేక విషయాలలో ఆయన ముందుకు వస్తుంటాం మనం. ఇప్పుడు కూడా నువ్వున్న పరిస్థితిని బట్టి సహోదరుడా, మీతో మాట్లాడడానికి, మీరున్న స్థితి నుంచి విడిపించడానికి, మనందరిని బలపరచడానికి ఒక వాక్యము ద్వారా దేవుడు మన దగ్గరకు వచ్చాడు. ఆయన చెప్పే మాట, నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని. ఒకటి గమనిద్దాం ఇక్కడ, లోకస్తుల మాటలో, మీ బంధువుల మాటలో, లేక స్నేహితుల మాటలో, పిల్లల మాటలో, భార్య మాటలో, భర్త మాటలో వింటే ఈ ప్రాబ్లంకు సొల్యూషన్ వస్తుందని చెప్పట్లేదండి దేవుడు. ఎవరి మాట కంట? దేవుని, నీ దేవుడైన యెహోవా వాక్కును ఎలా వినాలి? శ్రద్ధగా వినాలి. ఆ తర్వాత ఆయన శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి, ఆయన దృష్టికి అంటే దేవాది దేవుడు నీకు ఏ వాక్కును ఇస్తున్నాడో ఆ వాక్కు ప్రకారము నువ్వు నడుచుకుంటూ దేవుని దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలనన్నిటినీ అనుసరించి నడవాలి. ఇదే మాట ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనములో కూడా దేవుడు సెలవిస్తాడండి. అక్కడ ఏమంటాడు ఆయన? నీ దేవుడైన యెహోవా మాట విని శ్రద్ధగా ఆలకించి అనుసరించి నడుచుకునిన ఎడల భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించుదును అని అక్కడ మొదటి వాక్యం ఉంటుందండి. సేమ్ అదే వాక్యం, అదే వాక్కు ఆ వాక్కును ఇక్కడ కూడా దేవుడు బయలుపరుస్తూ ఆయన చెప్తున్నటువంటి మాట ఏమై ఉంది? ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలనన్నిటినీ అనుసరించాలి. ముందు ఆయన ఇచ్చిన ఆజ్ఞలకు విధేయత చూపించాలి దేవుని దగ్గర. ఏమన్నాడు? ఆయన ఇచ్చిన పది ఆజ్ఞల్లో ఏమి ఇచ్చాడండి? మన జీవితంలో జరిగే మంచివన్నీ దేవుడు ఆ మన ప్రవర్తన దగ్గర నుంచి అన్నిటిలో దేవుడు ఆశీర్వదించడానికి ఆ పది ఆజ్ఞలు ఇచ్చాడు, సరి చేసుకోవడానికి. సో ఆ మహిమతో దేవుడు మనల్ని నింపాలని మాట్లాడుతూ ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలనన్నిటినీ అనుసరించి నడుచుకోవాలి అని అంటున్నాడు. కాబట్టి ఆయన అనుసరించి నడుచుకున్న తర్వాత నేను ఐగుప్తీయులకు కలుగు చేసిన రోగములలో ఏదియో మీకు రానివ్వను అని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. గొప్ప దేవుడు అండి, గొప్ప మహిమ గల పరలోకపు తండ్రి. ఆయన అంటున్నాడు, నీకు ఏ రోగం రాకూడదు, నువ్వు అప్పుల పాలు కాకూడదు, నువ్వు ఇరుకు ఇబ్బందుల పాలు కావద్దు, నువ్వు శ్రమల పాలు కావద్దు, నువ్వు ఏ కష్టాల పాలు కావద్దు, నిత్య సమాధానము నీకుండులాగున నువ్వు ఈ భూమి మీద ఉండి నా పరలోక రాజ్యంలోని సమాధానమును నీవు అనుసరించాలి, ఆచరించాలి, వాటిని నువ్వు స్వతంత్రించుకోవాలి అని అంటే భూమి మీద ఉన్న నువ్వు చేయవలసిన పని ఒకటి ఉంది. అది ఏది అని అంటే యెహోవా నీ దేవుడైన యెహోవా వాక్కును ముందు శ్రద్ధగా వినాలి. ఆ తర్వాత రెండవదిగా ఆయన దృష్టికి విన్న వాక్యమును బట్టి ఆయన దృష్టికి న్యాయమైనది చేయాలి. ఆ తర్వాత ఆయన ఆజ్ఞలకు విధేయుల విధేయత చూపించాలి. ఆ తర్వాత నాలుగవదిగా ఆయన కట్టడలను అన్నిటినీ అనుసరించాలి. ఆ తర్వాత ఆచరించాలి. అప్పుడు అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియో మీకు రానివ్వను. ఐగుప్తీయులకు ఏమొచ్చిందండి? ఎన్నెన్ని తెగుళ్ళు వచ్చాయి అక్కడ. దేవుడు దేనికి ఇచ్చాడు వాళ్లకు? ఏ మాటకు లోబడే వాళ్ళు కాదు, ఏ మాటకు దేవుని మీద ఆధారపడే వాళ్ళు కాదు, దేవుని కృప కొరకు ఎదురు చూసేవాళ్ళు కాదు. సనుగుళ్ళు గొనుగుళ్ళు, దేవుని ముందు మోషే మీద సనగడము, ధిక్కరించడము, ఈ తిరుగుబాటుతనం, ఇవే ఉన్నింది వాళ్ళ జీవితాలు. అంటే అందరు కాదు, కొంతమంది మాత్రమే. సో ఆ కొంతమంది పట్ల దేవుడు సెలవిస్తూ ఆయన చెప్తున్నటువంటి మాట, ఈ రోజు నువ్వు ఏ జనాంగమై ఉండి ముందుకు నడుస్తున్నావో నువ్వు కూడా నా బిడ్డవే కనుక ఈరోజు నీ జీవితంలో కానీ నీ కుటుంబంలో కానీ ఏ సమస్యలు ఉన్నాయో, ఏ బాధలు ఉన్నాయో, ఏ ఇరుకు ఇబ్బందులు ఉన్నాయో నువ్వు చేయాల్సింది ఏంటిదని అని అంటే, ఈ ఐదు పనులు మీరు చేసినప్పుడు ఆనాడు నేను ఐగుప్తీయులకు కలుగు చేసిన రోగములలో ఈనాడు నీకు ఏదియు రానివ్వను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని అంటున్నాడు. స్వస్థత అంటే కేవలము శరీరానికి వచ్చే జ్వరమో, దగ్గో, తలనొప్పో, బాధో, క్యాన్సరో, ఇంకొకటో ఇంకొకటో కాదండి. శారీరకంగా వచ్చేది కాదు, మానసికంగా కూడా నువ్వు అనుభవిస్తున్న ప్రతి స్థితి కూడా నీకు అస్వస్థత కలిగించేది. అంటే సమాధానము లేకుండా చేస్తుంది, నిన్ను సుఖశాంతులతో ఉండనివ్వకుండా చేస్తుంది. కాబట్టి ఆ స్థితి నుంచి దేవుడు నిన్ను విడిపించడానికి నీకు స్వస్థతనిస్తాను అని అంటున్నాడు. ఆ పరిస్థితులలో నిన్ను దేవుడు ఆశీర్వదించడానికి నీకు వాగ్దానమును ఇచ్చాడు. పట్టుకుందాం ఈ వాక్యాన్ని, అందుకుందాం ఈ వాక్యాన్ని. అందుకున్న ఈ వాక్యాన్ని స్వతంత్రించుకొని ముందుకు కొనసాగితే నీ పితరులలో నేను కలుగజేసిన రోగములలో ఈనాడు నీకేది నేను రానివ్వను, ఎందుకంటే నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని దేవాది దేవుడు సెలవిస్తున్నాడండి. కాబట్టి ఈ వాక్యమును మనం స్వతంత్రించుకొని ఆయన చెప్పిన మార్గంలో ముందుకెళ్ళి దేవాది దేవుణ్ణి మనం ఘనపరిచి ఆయనను మహిమపరుద్దాం. ఇటు కృప దేవుడు ఈ వాక్యము ద్వారా మనకందరికీ అనుగ్రహించి ముందుకు నడిపించును గాక. Amen, amen, amen.